శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, RTO office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా సింహాచలంలో అత్యంత వైభవంగా సింహాద్రినాధుని తెప్పోత్సవం. పుష్య బహుళ అమావాస్య శుక్రవారం సాయం సంధ్య వేళ సింహాద్రినాధుని తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఉత్సవంలో భాగంగా తెల్లవారుజామున సుప్రభాత సేవతో మేల్కొలిపారు. నిత్యారాధనలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం మెట్ల మార్గంలో కొండదిగువన వరహా పుష్కరిణి వద్దకు తీసుకువచ్చారు. అప్పటికే సర్వాంగసుందరంగా అలంకరించి హంసవాహనంపై వేణుగోపాలస్వామి అలంకరణలో ఉన్న అప్పన్నస్వామిని ఉభయదేవేరులతో ఆసీనులను గావించి పుష్కరిణిలో గుడి చుట్టూ 3 సార్లు మంగళవాయిద్యాల నడుమ, వేద మంత్రోచ్చరణల నడుమ విహరింపజేశారు. పుష్కరిణి మధ్యలో ఉన్న మండపంలో స్వామిని ఆసీనులను గావించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు తిరుగు వచ్చినప్పుడు భక్తుల హరినామ స్మరణలతో పుష్కరిణి ప్రాంతం మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో సింహాచల దేవస్థానం ఈవో శ్రీనివాస్ మూర్తి మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్లు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వాళ్ళందరూ కిందనే చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఈ రోజు తెప్పోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు.
నాట్య మండలి కోలాటం వాళ్ళు అందరూ కిందనే చేయాలి. దయచేసి ఎక్కువ మంది ఉన్నందువల్ల స్టేజ్ కాయదు అంతమందికి, కావున కోలాటం కిందనే చేయవలసిందిగా
ప్రతి ఏటా పుష్యబహుళ అమావాస్య రోజున సాంప్రదాయబద్ధంగా నిర్వహించే ఉత్సవాన్ని ఈ ఏడాది కూడా ఆలయ ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు.
కోరుచున్నాం.
తొలుత సింహాద్రినాథుని వేణుగోపాల స్వామిగా అందంగా అలంకరించి శ్రీదేవి భూదేవి సమేతులైన స్వామిని మెట్ల మార్గం ద్వారా కొండ దగ్గర తీసుకొచ్చి మరి జలవిహారానికి తీసుకువెళ్లారు.
కోలాటం వాళ్ళు స్టేజ్ మీద వద్దు, ఎందుకంటే ఎక్కువ జనం ఉన్నారు. మీరు స్టేజ్ అంతమంది కాయదు. దయచేసి కోలాటం వాళ్ళు కింద చేయవలసిందిగా కోరుచున్నాం.
మరి 3 సార్లు కళ్యాణ మండపం చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆలయ ఆస్థాన మండపంలో ఆసీనులను చేసి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఇప్పుడు వరలక్ష్మి నృత్యాలయ శ్రీ వరలక్ష్మి నాట్యాలయ నృత్య సంస్థ చిన్నారులు బో శివశంభో అనే నాట్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
మరి అమావాస్య రోజు వేణుగోపాల స్వామి అలంకరణలో ఉన్న స్వామిని దర్శించుకుంటే భక్తులు సర్వ పాపాలు హరించుకుపోయి సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలుగుతాయని అప్పన్న భక్తుల అపార నమ్మకం.
అది
మరి తెప్పోత్సవాన్ని దృష్టిలో ఉంచుకొని మరి వేణుగోపాల స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లలో భక్తులందరూ కూడా దర్శించుకుని స్వామివారి కరుణా కటాక్షాలు ప్రసాదం కావాలని, అలాగే ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు, బాణాసంచా పాటు ఆలయ వర్గాలు భారీ ఏర్పాట్లు చేశాయి.
బో శివశంభు లలితా
వేలాది మంది భక్తులు వచ్చారు. మరి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధర్మకర్తల మండలి సభ్యుడిగా క్రమేపీ నా చిన్నప్పటి నుంచి కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి ప్రాతివార్షిక ఉత్సవాలలో చాలా అద్భుతమైనటువంటి, అందమైనటువంటి, సౌందర్యమైనటువంటి, అందరికీ దర్శనీయమైనటువంటి ఉత్సవం తెప్ప తిరునాళ్ల మహోత్సవం. ఇక్కడ ఉండేటువంటి వరాహ పుష్కరిణిలో స్వామివారు హంస వాహనం, హంసాకృతి తెప్ప పైన వేణుగోపాల అలంకారంతో ఉభయదేవేరులతో స్వామి నౌకా విహారాన్ని స్వీకరిస్తారు. ఆ నౌకా విహార మహోత్సవం అవుతోంది. ఇవాళ స్వామివారు 3 మార్ల మంటపం చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా మంటపంలోకి ప్రవేశించిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత విశేష ఆరాధన, నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత స్వామివారు మళ్ళీ ఒడ్డుకు వచ్చిన తర్వాత ఉద్యానవన మంటపంలో స్వామివారికి విశేష ఆరాధన చేసి సర్వజన మనోరంజన వాహనం పైన తిరువిధి మహోత్సవాన్ని జరుపుకుంటారు. అయిన తర్వాత స్వామివారి మెట్లగా మార్గం గుండా ఆలయానికి ప్రవేశించిన తర్వాత రాత్రి ఆరాధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. వేణుగోపాల అలంకారంతో స్వామి కృష్ణావతారం అనగానే అద్భుతమైనటువంటి అవతారం. ఎంచేతంటే సామాజికమైనటువంటి ఉద్ధరణం చేసేటువంటి అవతారం కృష్ణావతారం. అంచేత సమసమాజ స్థాపనం కోసం, సమాజ ఉద్ధరణం కోసం అవతరించినటువంటి కృష్ణావతారంలో ఉండేటువంటి స్వామిని, అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినట్లయితే మన యొక్క సంసారం ఈ సముద్రంలో ఉండేటువంటి ఈ ఇక్కట్లన్నీ తీరి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ప్రార్థిద్దాం.